Birth pills ఆహ్, బర్త్ కంట్రోల్ పిల్స్ ఏసుకోవడం ద్వారా అమ్మాయిలకైతే హెల్త్ ఆహ్, చాలా డిస్టర్బ్ అవుతుంది.
Yeah!
But still they are going for it. And అవి కాకుండా పపాయ తింటారు. అన్- అంటే నేచురల్ రెమెడీస్ ఏమన్నా ఉన్నాయా మరి?
హ్మ్.
లేకపోతే అది కాకుండా, పిల్స్ కాకుండా.
యాహ్! ఆహ్ అంటే బ- Pregnancy ప్రివెంట్ చేసుకోవడం ఫస్ట్ ఎప్పుడు ఇంపార్టెంట్.
ప్రివెంట్ చేసుకోవడానికి. హ్మ్.
నేచురల్ రెమెడీస్ అనేవి ఉండవు.
హ్మ్.
కొందరికి రా పపాయ తింటే అబార్ట్ లైక్ అబార్ట్ అయ్యే ఛాన్స్ అలా ఉంటాయి అన్నట్టు ఒక ఇది ఉంటుంది.
హ్మ్.
అది అందరికి పనిచేస్తది అని మనం హండ్రెడ్ పర్సెంట్ స్టడీస్ అయితే ఉండవు. కొందరికి
అంటే బర్త్ కంట్రోల్ పిల్స్ అంటే like after sex they are they go to
birth control pills అంటే వేరు. సెక్స్ ఇవి వేరు.
అబార్షన్ వేరు.
ఆ!
అహా! No.
Abortion pills వేరు.
After having sex they go to ఆహ్, టూ త్రీ డేస్‌లో ఏదో ఏసుకుంటారు పిల్స్.
అది అయిపో అది బర్త్ కంట్రోల్ ఎమర్జెన్సీ కాంట్రాసెప్షన్ అది.
ఆ! సో అవేంటి?
ఆ! ఎమర్జెన్సీ కాంట్రాసెప్షన్ అనేది ఒక పిల్స్ ఇస్తాము. ఆ పిల్స్ వాళ్ళు ఇమ్మీడియేట్‌లీ లైక్ ఇన్ కేస్ వాళ్ళు బారియర్ కాంట్రాసెప్షన్ అంటాం.
హ్మ్.
లైక్ కాండోమ్ గాని లేకపోతే ఏమైనా ముందు pregnancy రాకుండా ఏం తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా తీసుకోకుండా అన్‌సేఫ్ సెక్స్ చే సెక్స్ పార్టిసిపేట్ చేశారు అంటే దానిలో లైక్ వాళ్ళు pregnancy ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎమర్జెన్సీ కాంట్రాసెప్షన్ అంటాం. అంటే ఫస్ట్ త్రీ డేస్‌లో గాని, ఫస్ట్ ఫైవ్ డేస్‌లో గాని depending on drug we use, tablet we use వాళ్ళకి ఫస్ట్ ఫైవ్ డేస్ వరకు లైక్ చ- ప్రివెంట్ చేసుకోవడానికి, pregnancy రాకుండా ప్రివెంట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. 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 అదే ఆ తర్వాత ఒకవేళ అనుకోని అన్- అవాంఛనీయ గర్భాలంటారు కదా!
ట్రూ. హ్మ్.
ఆహ్, సో ఆ ఆ pregnancy వస్తే ఆహ్, అన్‌వాంటెడ్ ప్రెగ్నెన్సీని వాళ్ళు తీసేయడానికి డైరెక్ట్ మెడికల్ షాప్‌కెళ్ళేసి చాలా దొరికేస్తున్నాయి.
యాహ్! హ్మ్.
సో how ఎలా దాన్ని కంట్రోల్ చేయాలంటారు?
yeah! అన్‌వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ అన్నిటిని లైక్ మెడికల్ షాప్‌లో ఎలా అంటే లైక్ వాళ్ళకి మనీ ఇస్తే వాళ్ళు ఓవర్ the counter ఇచ్చేస్తున్నారు. Please my sincere request is don't take ah, without supervision.
హ్మ్.
ఎందుకు అంటే లైక్ ఒకసారి pregnancy వచ్చిందంటే అందరికి తెలిసిన విషయం యూటరస్‌లో pregnancy వస్తది అని. గర్భసంచిలో pregnancy అని. కానీ ఒక టెన్ పర్సెంట్ వరకు ట్యూబ్స్‌లో కానీ, ఓవరీస్‌లో కానీ ఇంకెక్కడైనా pregnancy వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది రూల్ ఔట్ చేసుకోకుండా మనం టాబ్లెట్ తీసుకున్నప్పుడు ఆ టాబ్లెట్ ఏం చేస్తుందంటే గర్భసంచిని కాంట్రాక్ట్ చేస్తుంది.
హ్మ్.
అలా కాంట్రాక్ట్ చేసినప్పుడు ట్యూబ్స్‌లో కానీ, ఓవరీస్‌లో ఉన్న pregnancy పగిలిపోయి ప్రాణా ప్ర- ప్రాణాలు పోయే ఛాన్స్ ఉంటుంది.
ఓహ్!
అంత యాహ్!
అమ్మాయిలకి.
అమ్మాయిలకి.
హ్మ్.
స్కా- అందుకే ఫస్ట్ స్కాన్ చేసుకొని ఫస్ట్ గర్భంలో వచ్చి ఆహ్, గర్భసంచిలో pregnancy వచ్చిందా? లేకపోతే యూటరస్‌లో గాని, ట్యూబ్స్‌లో గాని ఆర్ ఫెలోపియన్ ట్యూబ్‌లో గాని ఎక్కడన్నా వేరే చోట pregnancy వచ్చింది అంటే వాటికి వేరే మేనేజ్‌మెంట్ ఉంటుంది. అవి gynecologist చూస్తారు.
ఓకే.
అ- అబార్షన్ తీసుకున్న తర్వా- అబార్షన్ పిల్స్ తీసుకున్న తర్వాత కూడా చాలా మంది ఫీవర్‌తో or unwanted vaginal bleeding, bleeding two months అవ్వచ్చు, త్రీ మంత్స్ అవ్వచ్చు.
హ్మ్.
అలా ఇంకా ఫౌల్ స్మెల్ డిశ్చార్జ్ లైక్ కింద నుంచి వైట్ డిశ్చార్జే బాగా స్మెల్ వస్తూ ఆర్ ఫీవర్‌తో గాని, వామిటింగ్స్‌తో గాని ఇలా ఈ మధ్యన చాలా ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్.
అవి ఎందుకొస్తాయి అంటే పిల్స్ తీసుకున్న తర్వాత మొత్తం క్లీన్ అవ్వకుండా చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతాయి.
అవును.
ఆ మిగిలిపోయిన దానికి ఇన్ఫెక్షన్ అయ్యి బ్లీడింగ్ అవుతూ దానివల్ల ఇంకా ఇన్ఫెక్షన్ పెరిగి అది ప్రాణాలు పోయేదాకా తెచ్చుకుంటున్నారు. అలా కాకుండా లైక్ gynecologist ని మీరు కన్సల్ట్ అయితే ఫస్ట్ వాళ్ళు స్కాన్ చేసి ఎక్టోపిక్ pregnancy అని చెప్పాను కదా, ఫెలోపియన్ ట్యూబ్స్లో కానీ ఓవరీస్లో కానీ వాటిల్లో రాకుండా గర్భస గర్భసంచిలోనే వచ్చింది అంటే ఆ గర్భసంచిలో ఉండి పోయే టాబ్లెట్స్ ఇస్తారు.
హ్మ్.
ఇచ్చాక వన్ వీక్ తర్వాత మళ్ళీ స్కాన్ చేసుకుని ఏమైనా చిన్న చిన్న పీసెస్ మిగిలాయా, వాటిని ఎలా తీసేయాలి, అవన్నీ లైక్ టాబ్లెట్స్తో కానీ లేకపోతే క్లీనింగ్తో కానీ తీసేస్తే నార్మల్ అయిపోతుంది. అది కాకుండా అలానే ప్రొలాంగ్ చేసుకుంటేనే ప్రాణాల మీదకి వస్తుంది.